Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భైంసా మండలంలోని చుచుంద్ మండల బీజేపీ ఆధ్వర్యంలో జనసంఘ్ వ్యవస్థాపకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు.
పిలుపు మేరకు, జిల్లా పిలుపు మేరకు ముదోల్ అసెంబ్లీలో భైంసా మండలంలో చుచుందు గ్రామంలోని డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి మన బీజేపీ కార్యకర్తలు, మాజీ తాజా సర్పంచులు, ఎంపీటీసీలు, గౌరవనీయులందరి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనము శ్యామ్ ముఖర్జీ గురించి చెప్పుకోవాలంటే ఈయన పంతొమ్మిది వందల ఆరు జూలై ఆరున జన్మించడం జరిగింది. గత నెల రోజుల నుంచి మన భారతీయ జనతా పార్టీ నెల రోజుల నుంచి కూడా శ్యామ్ సుందర్ బలి దివాస్ నుంచి జన్మదిన వేడుకలు జరుపుకోవడము, ప్రతి బూతులోని చెట్లను పదకొండు చెట్లను పెట్టడం జరిగింది. ప్రతి కార్యక్రమంలోని మా మండల తరపున అందరూ పాల్గొన్న యువతకు కానీ బూత్ అధ్యక్షులకు కానీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఆయన విద్య పట్ల, న్యాయం పట్ల, ప్రజల పట్ల శ్యామ్ ముఖర్జీ మన జనసంఘ్ పార్టీ స్థాపనకు కారణ కారణమైన వ్యక్తి. పంతొమ్మిది వందల యాభై మూడులోని జనసంఘ్ పార్టీని స్థాపించి దాని ద్వారా ఇప్పుడు మన భారతీయ జనతా పార్టీగా ఆవిర్భావం కావడానికి కారణము. కాబట్టి ఆయన అడుగుజాడలో మనము మెలుగుతూ ప్రతి ఆయన ఆశయాలను తోడ్పడుతూ ఒకే దేశము, ఒకే రాజ్యము, ఒకే ఓటు అనే నినాదాన్ని జమ్మూ కాశ్మీర్లో ఆయన చర్చించి ప్రతి ఎక్కడ పోయినా కూడా ప్రజలకు సమాన న్యాయం కల్పించిన వ్యక్తి. ఇట్లాంటి గొప్ప వ్యక్తుల గురించి మనం తెలుసుకొని ఆయన అడుగుజాడలో నడుద్దామని కోరుకుంటూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
భైంసా మండల శాఖ సుష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మా ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ పవార్ రామారావు పటేల్ గారి నేతృత్వంలో ఈరోజు చుచుంద్ గ్రామంలో శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి యొక్క జయంతిని చుచుంద్ గ్రామంలో కార్యకర్తల అది కార్యకర్తలు అదేవిధంగా శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షుల సమక్షంలో ఈరోజు ఈ యొక్క జయంతిని చాలా ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, యువకులకు ధన్యవాదాలు.
నాయకత్వం ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఆయన జయంతి పురస్కరించుకొని భైంసా మండల శాఖ తరపున చుచుంద్ గ్రామంలో చుచుంద్ గ్రామ ప్రజల సమక్షంలో ఆయన యొక్క ఫోటోకు పూలమాలేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మన దేశంలో దేశ సమైక్యత, దేశ భద్రత, దేశ జాతీయత, హిందువుల కొరకు పుట్టినటువంటి మహనీయుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. భారతీయ జనతా పార్టీ పూర్వ సంస్థ అయినటువంటి భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు. నేడు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా వ్యాపించిందంటే దానికి కారణం ఆయనే. కాబట్టి ఆయనకి ఈరోజు మేము మండల శాఖ తరఫున ఘనంగా జయంతి నివాళులు అర్పించడం జరుగుతుంది.